దేవుడు అంటే నచ్చు, లేడంటే కోపం వచ్చు, వాడేమి నీకు ఇచ్చు. దేవుడు అంటే అందరికీ నచ్చు. మస్తు మస్తు మహారాజు దేవుడు మంచిగా, దేవుని గురించి మంచిగా చెప్తాడు మహారాజు. ఆ ఇట్లా ఆర్తి చేయాలా, ఇట్లా నామాలు తలాలా, ఇట్లా ధ్యానాలు చేయాలా, ఇట్లా పూజలు చేయాలా, ఇస్తుంటే మహారాజు మంచిగా. ఇటువంటి మాటలు అందరికీ నచ్చుతాయి. లేడంటే కోపం వస్తుంది. దేవుడు అంటే నచ్చు, లేడంటే కోపం వచ్చు, వాడు ఏమి నీకు ఇస్తు, నీకు ఆడు ఏమి ఇస్తున్నా చెప్పు. ఒక్కటైతే మాట నా ముందట ఎలాడు నీకు ఏమి ఇచ్చిండు, ఏమి ఇస్తున్నాడు? మీ అన్న ఒక్కోళ్ళు ఓలన్న మాట్లాడు, వాడు మీకేమి ఇచ్చిండు, ఏమి ఇస్తున్నాడు?
ఏమి
మరి ఏమి ఇయ్యడని తెలిసే మరి ఇంకా ఎందుకు బాధల పాలు కాక మరి? తెలకనే తెలకనే బాధల పాలవుతున్నా మరి ఎప్పుడు తెలుసుకుంటావు మరి? టైం అయితే లేదు, ఎప్పుడు పొద్దు ఉండేది అది కూడా నీకు తెలియదు. అవు అందుకు వెళ్ళామయ్యా తెలుసుకోవాలా. మనకు దేవుడు అంటే నచ్చు, లేదంటే కోపం వచ్చు, వాడు ఏమి నీ వాడు నీకేమి ఇచ్చేటోడు కాడు పోయి, నేనంటే ఆడే బిచ్చగాడు నీకేమి ఇస్తాడు? ఇట్లాంటి ఇంకా మరి కోపం. అరే ఆడు బిచ్చాడు, ఆడేమి నీకు ఇస్తాడంటే మరీ ఇంత కోపం. మరి బిచ్చాడు కాడా, ఆని కోసానికి చందలు తీయాలా. ఓలే నీ ఇల్లు నువ్వే కట్టుకున్నావు కదా మొన్న, నువ్వు ఇల్లు నువ్వే కట్టుకున్నావు, ఆ దేవుని ఇల్లు ఓడి కట్టుకుంటూ ఓడి కట్టిస్తున్నాడు. మరి ఓళ్ళ ఇల్లు ఆడు కట్టుకున్నా కట్టుకున్నా లేదా? ఓళ్ళ ఇల్లు ఆడు కట్టుకుంటాడా లేదా? మరి మనం గట్టిగా పడుతుంది, చందాలు తీసుకుంటా, బిచ్చ వడుక్కుంటా, బిచ్చాడు కాడాడు.
కట్టుకుంటాడు.
ఇట్లాంటి బాగా కోపాలు వస్తాయి వాటి. అరే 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 ఇట్లా తిరుపతి కాడ, అటు కొండగట్టు హనుమ హనుమంతు కాడ వెనుక ఏమో అరే అరే కాలు పెట్ట సందు లేకుండా పక్కు కాలు పెట్ట సందు లేకుండా నువ్వు నిలబెట్టినా రౌతు. ఈ దేవుడు అంటే నేను రౌతు అంటున్నా, నువ్వు నిలబెట్టినా రౌతావు. ఆ రౌతు మీదకెళ్ళి పడ్డదా? అవు, ఆ రౌతు అయితే మీదకెళ్ళి వల్ల నువ్వు నిలబెడితే నిలబడ్డది కదా. మరి నిలబెట్టినోడు పెద్దగానా, నిలబడ్డది పెద్దగానా?
నిలబెట్టాడు పెద్దది
నిలబెట్టినోడు వాడు, మరి నువ్వెందుకన్నా తలకాయ కొట్టుకుంటున్నావు?
మనమే ఏం చేస్తావు సార్?
<laughs>
గంట కూడా దిమాగులే మంచి అయి పుట్టిండట మంచి. అరే నీకంటే సుఖము కోసము ఆ దేవుణ్ణి అందరు వేడుతనున్నారు. దేవుని గుళ్ళకు దేవుని దగ్గర పోయి ఏం కోరుతున్నారు? దేవా నాకు సుఖం ఇయ్యు. అందరు కోరుతున్నారు సుఖమే, దుఃఖాలు కోరుతారు ఎవరన్నా? దేవా నా ఇల్లు కగ్గియాలి అని అంటారు ఎవరన్నా? దేవా నా పెళ్ళ పోరగాళ్ళు సావని అంటారు అంటారా?
సుఖమే.
సుఖం కోసానికి అందరు తల్లాడుతున్నారు, అయినా కానీ దుఃఖాలు పోకంటే లేవు.
ఏం భలే ఉంది.
సుఖము కోసమును తల్లాడినప్పుడు సుఖము రావాలి కదా మరి.
కావాలి.
మరి వస్తున్నాయా సుఖము? దుఃఖాలు ఉన్నాయి మరి, మరి తెలుస్తున్నాయా?
ఏంది?
సుఖము కోసము ఆ దేవుణ్ణి అందరి పెడతాను, అయినా అడుగు అడుగులో దుఃఖాలు మోస్తూ ఉన్నాయి. సుఖం కోసానికి అడుగుతున్నావు, సుఖం కోసానికి తల్లాడుతున్నావు, సుఖం కోసానికి ఎక్కడెక్కడనే పోతున్నావు, అయినా అడుగు అడుగున దుఃఖాలు ఏమొస్తున్నావు అని తెలుస్తున్నాయా? అరే పండగ తిరుపతి పోయిన వాళ్ళు అటే బోర్ల వాడి, అటే బస్సులు బోర్ల వాడి అటే చచ్చిపోయింది.
ఏం చేస్తుంది?
హోటల్ ఎలా మరి ఉన్నోడికి తెలుస్తున్నా?
పోతున్నారు పోతున్నారు.
పోయినోడు పోయిండు గంగల వాడి పోయినోడు పోయిండు, మరి ఉన్నోడికి తెలాలన్నా లేదా?
కానీ ఉన్నవాడికి ఆయనకి తెలుస్తుంది లేదు.
తెలుగు తెలియదు. నేను కూడా పోయేది అంటున్నాను
ఆ జీరు తయారు చేస్తున్నారు.
తిరుపతికి.
ఏ అది మోక్షము పోయిండు, దేవుని తలకు పోయిండు, మోక్షము పోయిండు. ఇవన్నీ మన మన మాటలు ఇవన్నీ. వట్టి ఆశలు దూరించు, వట్టి కొద్దిగా యోచించు. నువ్వు నీ ఆశలన్నీ వట్టి, నీ ఆశలన్నీ మానుకో, కొద్దిగా విచారం చేసు, విచారం చేసి చూడు. సుఖ దుఃఖానికి దేవుడు లేడు, నీ మనసే కారణము. సుఖ దుఃఖానికి దేవుడు లేడు, నీ మనసే కారణం. నీ మనసు చెడిపోయిందంటే దుఃఖం వచ్చింది, నీ మనసు శుద్ధమైందంటే సుఖం వచ్చింది. సుఖ దుఃఖానికి ఓలేలు, నీ మనసే కారణం ఉన్నది. నీ మనసుని చెడు చెడు చేసుకో, దుఃఖం వచ్చింది. మంచిగా తీపి మాట్లాడు, సుఖం వచ్చింది. అరే తోరాను, దుఃఖం వచ్చింది.
అంత మ- చేడు కర్మల ఫలము దుఃఖము, మంచి కర్మల సుఖం. మంచి కర్మాలతో సుఖం ఉన్నది, చెడు కర్మాలతో దుఃఖం ఉన్నది. ఆ కర్మాల్ని నువ్వు శుద్ధం చెయ్యి. కర్మాల్ని శుద్ధం చేస్తే నీకు ఓడు తక్లీఫ్ ఇచ్చేటోడు లేడు, నీకు బాధలు వచ్చేటివి కావు, తిప్పలు కూడా వచ్చేటివి కావు.